టీడీపీ ప్రభుత్వంలో పెట్టినటువంటి 4,000 కోట్ల రూపాయల బకాయిల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ డే చెల్లించారు అధ్యక్ష. ఒకే ఒక్క రోజు చెల్లించారు.
One minute
ఇందాక మా సభ్యుడు మాట్లాడుతుంటే గవర్నర్ గారు మాట్లాడిన దానికి మీరు రెస్ట్రిక్ట్ అవ్వాలని చెప్పారు అధ్యక్ష. మీరు మాట్లాడే దాంట్లో ఒక్కటైనా సరే గవర్నర్ గారు మాట్లాడిన దానికి ఉంది అధ్యక్ష? తర్వాత అన్ని అబద్ధాలు చెప్తున్నారు అధ్యక్ష. అన్ని సభని ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. సభని ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఆయన కాదు, గవర్నర్ ప్రసంగంలో ఇచ్చిన ప్రతి ఫిగర్కి మేము కట్టుబడి ఉన్నాం సార్. గవర్నర్ గారు చెప్పిన ప్రతి ఫిగర్కి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి కూడా చెప్తాను అధ్యక్ష. అబద్ధాలు సభని తప్పుదోవ పట్టించొద్దని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష.
please please
yes, ఆ పుస్తకంలో ప్రతిదానికి కట్టుబడి ఉన్నాం. ఆ పుస్తకంలో ప్రతిదానికి కట్టుబడి ఉన్నాం. ఆ పుస్తకంలో ప్రతిదానికి కట్టుబడి ఉన్నాం అంటున్నా నేను. yes, 15,000 కూడా ముందే చెప్పాం.
please please please
13,000 తల్లి అకౌంట్లో వేస్తాము. ఓకే అయ్యా, వైసీపీలో కూడా అదే చేశారు. వైసీపీలో కూడా చేసింది అదే సార్ అధ్యక్ష. ఆ రోజు వైసీపీలో కూడా చేసింది అదే. ఆఖరికి మాట తప్ప మడమ తిప్పమని చెప్పేసి అందరికీ చదివి ఇస్తానని చెప్పి అమ్మఒడి ఒకరికి ఇచ్చారు అధ్యక్ష. కానీ ఇప్పుడు అందరి పిల్లలకి ఇస్తున్నాం. అందరి పిల్లలకి మేము తల్లికి వందనం ఇస్తా ఉన్నాం. ఎంతమందికి ఉంటే ఎంతమందికి ఇస్తున్నాం.
please please please
మీరు 43 లక్షల మందికి ఇస్తే మేము 67,27,000 మందికి ఇస్తున్నాం అధ్యక్ష. ఇస్తున్నాం మేము.
please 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 please
అబద్ధాలు ఎందుకు చెప్పాలా?
okay
మాట తప్ప మడమ తిప్పమన్నాడు. ఎంతమందికి అంటే ఎంతమందికి ఇస్తానని చెప్పేసి ఒక పిల్లడికి ఇచ్చినప్పుడు ఎందుకు మాట్లాడాలి ఆ రోజు?
please please LOP గారు, ఎల్ఓపి గారు
వాళ్ళిద్దరు సభ్యులు మాట్లాడారు అధ్యక్ష. గవర్నర్ ప్రసంగం మీద ఒకరు వచ్చి ప్రపోజ్ చేశారు, రెండో వాళ్ళు వచ్చి సెకండ్ చేశారు. వాళ్ళు నిజాలు చెప్పారా అబద్ధాలు చెప్పారా ప్రజలు చూశారు అధ్యక్ష, వాళ్ళు తేల్చుకుంటారు అధ్యక్ష. మా సభ్యుడు కూడా చెప్తుంది, ఏదైతే గవర్నర్ గారి తాలూకు స్పీచ్ ఉందో దాంట్లో ఉన్న అంశాలు ఏమున్నాయో దాన్ని క్లారిఫికేషన్ చెప్తాను అధ్యక్ష. వారు చిన్న దాంట్లో ఇంటర్వెన్షన్ అవుతుంది. దయచేసి చంద్రశేఖర్ రెడ్డి, దయచేసి ఒక విషయాన్ని 15,000 రూపాయలు చెప్పారు. గవర్నర్ గారు వచ్చి 15,000 రూపాయలు అందరికీ ఇచ్చాము, 68 లక్షల మందికి సబ్జెక్ట్ కరెక్షన్ నాకు చెప్పారు. వాస్తవంగా మీ మనస్సాక్షిగా 15,000లో మెయింటెనెన్స్ డబ్బు తీసి పక్కన పెడితే ఇంకా ఇప్పుడు స్టాండ్ నేను చెప్తుంది, my next నేను I'm in the record. ఇంకా చాలామంది సుమారు దగ్గర దగ్గర I think 18% ఇచ్చిన వాళ్ళు 18% ఇంకా 7,000 8,000 రూపాయలు ఇచ్చారు తప్ప పూర్తిగా 15,000 రూపాయలు ఇవ్వలేదు. కాబట్టి వెరిఫై చేసుకోండి, కాబట్టి వెరిఫై చేసుకోండి. నేను రికార్డు చెప్తుంది. నేను అబద్ధం చెప్పట్లే.
అయిపోయింది, అయిపోయింది Please please
కాదు
నేను రికార్డు కాదు కాదు సారథి సారథి ప్లీజ్, ఇగో నేను చెప్తుంది రికార్డు, నేనే అబద్ధం చెప్పట్లే కదా.
Chandrasekhar Reddy minister గారు అయిపోను.
అబద్ధం చెప్పాను అనుకోండి, రేపు మీరు చూపెట్టి నేను అపాలజీ చెప్పి దాన్ని విచారణ చేసుకుంటాను. I will apology and I withdraw my word. ఒకవేళ నేను అబద్ధం చెప్తే, ఒకవేళ నేను సత్యదూరమైన మాట చెప్తే, మిమ్మల్ని తప్పుదో పట్టిస్తే, ప్రభుత్వాన్ని తప్పుదో పట్టిస్తే, నేను విత్డ్రా చేసుకొని అపాలజీ చెప్తాను, చెప్తాను కదా. ఇంకా ఇవ్వాలి, ఇంకా ప్రతి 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 మీ మండలంలో కూడా, మీ మండలంలో కూడా, మీ నియోజకవర్గంలో కూడా, మీ నియోజకవర్గంలో కూడా, మీ నియోజకవర్గంలో కూడా, ఇంకా మీ మంత్రులు అందరి నియోజకవర్గాలు కూడా ఇంకా ఇవ్వాలి. మీరు రిఫర్ చేసుకొని మీ కలర్లు అడిగి రండి. ఎందుకు నేను చెప్తాను మా సభ్యుడు దయచేసి interview లేకుండా మా సభ్యుడు మాట్లాడమండి, మా సభ్యుడికి అవకాశం ఇవ్వండి.
One minute, one minute, one minute కూర్చోండి, చెప్పండి.
దయచేసి ఇంటర్వ్యూస్ చేయకండి. రిఫర్ చేసి
గౌరవ సభ్యుడు మాట్లాడిన 15,000కి వారు కూడా యాక్సెప్ట్ చేశారు అధ్యక్ష. మెయింటెనెన్స్కి 1000 రూపాయలు 2000 రూపాయలు తీస్తారని చెప్పేసి. గత ప్రభుత్వం కేవలం 43 లక్షల మందికి ఇస్తే ఈ ప్రభుత్వం 67,27,000 మందికి ఇస్తున్నాం అధ్యక్ష. అందరికీ ఇచ్చి 15,000 రూపాయలు తప్పితే ఎక్కడ 6,000 7,000 రూపాయలు ఇచ్చే సిస్టమ్ లేదు అధ్యక్ష. ఏదైనా అకౌంట్స్ తప్పులుండి ఎవరికైనా రాకపోతే మళ్ళీ అప్పీల్ చేసుకుంటానికి కూడా సమయం ఇచ్చాము అధ్యక్ష. అప్పీల్ చేసుకున్న వాళ్ళకి కూడా శాంక్షన్ చేశారు అధ్యక్ష. ఒకవేళ 7,000 8,000 ఏదైనా ఒక ఇద్దరు ముగ్గురికి ఏదైనా లేదా ఒక 10 మందికో ఒక 10,000 మందికో 67 లక్షలు తప్పు పడితే మీరు మా దృష్టికి తీసుకొస్తాం అధ్యక్ష. అంతేగాని స్కీమ్ మొత్తం 6,000 ఇస్తున్నారు, మీరు 15,000 ఎక్కడ ఇచ్చారు అని చెప్పేసి అది తప్పుదో పట్టిస్తాం అధ్యక్ష. ఎక్కడికైనా సరే ప్రాక్టికల్గా ఏదైనా ఒక 10,000 మందికో 5,000 మందికో 67,27,000 మందిలో తప్పు జరిగితే మా దృష్టికి తీసుకురండి. ఆఖరికి ప్రభుత్వం ఎవరికైనా సరే అర్హత ఉండి తల్లికి వందనం రాకపోతే మీరు అప్పీల్ చేయండి, మీరు సచివాలయంలో అప్పీల్ చేయండి. అప్పీల్ చేసిన వాళ్ళకి కూడా ఇచ్చిన ప్రభుత్వం అధ్యక్ష ఇది. నేను చెప్పేది ఏంటంటే, నేను మనవి చేసేది ఏంటంటే, అన్నీ కూడా 20,000 రూపాయలు ఇస్తే 20,000 రూపాయలు ఇవ్వలేదంటున్నారు. ఏది అధ్యక్ష? అన్నదాత సుఖీభవ ఇచ్చామధ్యక్ష. మీరు 14,000 ఇస్తే మీరు 15,000 ఇస్తానని చెప్పేసి 7,000 ఇచ్చి చేతులు ఎత్తేశారు. మేము 20,000 ఇస్తున్నాం. ఈరోజు 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ, 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వంతో కలిపి 14,000 రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తున్నాం అధ్యక్ష.
Okay,
మీరు ఇచ్చింది 7,000 రూపాయలు.
please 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 please
ఆ రోజు ఇచ్చింది 7,000 రూపాయలే. ఆఖరి 1,627 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర రైతులకు ఎగ్గొడితే దాన్ని ఇచ్చింది కూడా ఈ ప్రభుత్వం అధ్యక్ష.
please please. Okay okay
6 నెలల వరకు కూడా రైతులకి బియ్యం డబ్బులు ఇవ్వకపోతే 24 గంటల్లో ఇస్తున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం అధ్యక్ష.
okay, please please
24 గంటల్లో shame మీరు పడాలా, సిగ్గు మీరు పడాలా? రైతన్నకి డబ్బులు ఎగ్గొట్టినా మీరు సిగ్గుపడాలా? మేం కాదు షేమ్ అవ్వాల్సింది, మేం కాదు.
please please
రైతుకి ధాన్యం కొని 6 నెలలు కూడా డబ్బులు ఇవ్వకుండా మీరు సిగ్గుపడాలా? మేము 24 గంటల్లో ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
24 గంటల్లో డబ్బులు ఇచ్చే ప్రభుత్వం ఇది అధ్యక్ష.
ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి, కూర్చోండి.
బాపట్లలో 50,000 టన్నులు కొంటే మా మంత్రి గారు దాదాపు 1,00,000 టన్నులు కొన్నారు. జిల్లా వైజ్ కూడా తీస్తాం మేము రమ్మని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి. చంద్రశేఖర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి గారు
సార్.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి,
చెప్తున్నాను, మంత్రి గారికి మళ్ళీ చెప్తున్నాను, దయచేసి మీరు మంత్రులు, మీరు ప్రభుత్వంలో ఉన్నారు. నేను చెప్పిన మాట అవాస్తవమైతే, సత్యదూరమైతే సభా సాక్షిగా నేను చెప్పడానికి తయారుగా ఉన్నాను అని చెప్తున్నప్పుడు
ప్లీజ్
ఇంకేంటి?
తల్లికి వందనం, తల్లికి వందనం.
కాదు, ఆగు ఆగు, విను విను, వినకండి,
15,000 రూపాయలు, 13,000 రూపాయలు నేరుగా తల్లికి అకౌంట్కి వేస్తాము. మీ దృష్టికి ఏదైనా 6,000 7,000 వస్తే 6,000 7,000 పడిందంటే ఆ లిస్టు మాకు ఇవ్వండి తప్పకుండా.
ప్లీజ్. What is this? వినండి, కూర్చోండి, సభంతా కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి సార్. మంత్రి గారు కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చోండి, మాట్లాడుతారు కూర్చోండి.
అడిగిస్తారు.
ఎల్ఓపి గారు అయిపోయిన తర్వాత మాట్లాడు,
దయచేసి ఇవ్వండి. లేదు,
కూర్చోండి ప్లీజ్.
నేను మళ్ళీ చెప్తున్నాను. నేను
కొంతమందికి ఏదైనా తప్పిదం జరిగి ఉంటే మీరు మా దృష్టికి తీసుకురండి. అంతేగాని స్కీము తప్పుపడితే మాత్రం కుదరదని చెప్పేసి మనం చేస్తాను నేను.
ఓకే ఓకే ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, ఇగో అధ్యక్ష, పెద్దల సభ, గౌరవమైన సభ, నాకు భగవంతుడు వినండి వినండి వినండి, ఓపిక లేకపోతారుగా, ఏం ఓపిక లేకపోతారుగా, ఓపిక లేకపోతారుగా.
please
గౌరవం నాకు మా
please please కూర్చోండి. ఎల్ఓపి గారు మాట్లాడు, కూర్చోండి. దయచేసి మెంబర్స్ కూర్చోండి,
పక్షానికి లీడర్ కోలీస్కి ఒక గౌరవించిన సభ నేను కాబట్టి కూర్చోండి.
మెంబర్స్ కూర్చోవాలి. ఎల్ఓపి గారు మెంబర్స్ కూర్చోమను.
కాబట్టి ఆ అధికారంతోనే, ఆ ఇచ్చిన ఆ ప్రివిలేజ్తోనే ఈ సభలో నేను మాట్లాడతాను. అధ్యక్ష, మళ్ళీ చెప్తున్నాను, నేను సభను తప్పుతో పట్టించినట్టు అన్ని కానీ మీరు రుజువు చేస్తే నేను దానికి విత్డ్రా అయ్యి ఎపాలి చెప్తానని మాట చెప్పాను. దయచేసి గుర్తుంచుకోండి. ఆగు ఆగండి, విను విను, ఓపిక విను విను, ఓపిక లేకపోతే మంత్రి గారు, అధ్యక్ష, ఓపిక లేకపోతే మంత్రి గారు ఓపిక లేకపోతే ఓపిక మాట్లాడుతుంది.
అవునండి, అవును, అయిపోయినండి, అయిపోయినండి. మాట
దయచేసి నేను అధ్యక్ష నేను చెప్తుంది ఏంటంటే, మాకు తెలుసండి, నేను 15 సంవత్సరాలు మంత్రిగా చదివి ఇక్కడ నిలబడి మాట్లాడినా. మీరు మాకు నీతులు చెప్పక్కర్లే, మాకు తెలుసు, సభా సాంప్రదాయం మాకు తెలుసు, మేము సభా సాంప్రదాయం ప్రకారం మాట్లాడతాం. దయచేసి దయచేసి అధ్యక్ష అధ్యక్ష
please please please
అధ్యక్ష
please please Ranganath గారు
అధ్యక్ష అధ్యక్ష, నేను చెప్పింది ఏంటంటే, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాను. నేను చెప్పింది ఏంటంటే, సబ్జెక్టు కరెక్షన్ నెంబరు పర్సంటేజ్ ఇది మొత్తం ఇచ్చిన, మీరు ఇచ్చిన 60 లక్షలు ఎంత నెంబర్ చెప్పారు కదా, దాంట్లో సుమారు 15%, సుమారు 15%, నాట్ 15 మంది, 15,000, 15,000 కాదు, 15%, 15% అని సుమారు సబ్జెక్ట్ కరెక్షన్ అంకి అంకి పోనీ మీరు 18, పోనీ 18, 18, సుమారు 18 సబ్జెక్ట్ కరెక్షన్ అంకి. మీరు మీ మీ నియోజకవర్గంలో కానీ, మీ కలెక్టర్ కానీ, లేకపోతే మీ మీ అధికారులు కానీ పిలిచి అడగండి. 7,000 8,000 మాత్రం ఇచ్చారు, ఇంకా ఇంకా 7-8 వేలు ఇవ్వాలి. ఇది వాస్తవం, ఇది వాస్తవం, ఇది వాస్తవం, ఇది రికార్డు, ఇది రికార్డు. దయచేసి కాకపోతే హౌస్ ఎగ్జిట్ చేయండి, పిలిపించండి అధికారుల్ని, అధికారులు పిలిపించండి, అధికారులు అడగండి అని చెప్పండి.
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు కూర్చోండి,
అంతేగాని మీ కబుర్లు చెప్పడం జబర్దస్త్ కాదు.
ప్లీజ్ కూర్చోండి.
చెప్పండి, పిలండి అధికారులు, పిలండి పిలండి పిలండి.
నా నా ప్లీజ్ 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 కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష,
అయిపోయినండి, అయిపోయింది. ఓకే ఓకే
అధ్యక్ష,
మంత్రి గారు క్లోజ్ చేయండి, మంత్రి గారు క్లోజ్ చేయండి. నా
ఎల్ఓపి గారు చెప్పిన ఛాలెంజ్కి నేను సిద్ధం అధ్యక్ష. ఎల్ఓపి గారు చెప్పిన ఛాలెంజ్కి, ఎల్ఓపి గారు ఇచ్చిన ఛాలెంజ్కి నేను సిద్ధం అధ్యక్ష. 15% తల్లికి వందనంలో 15% కనుక 7,000 8,000 పడి ఉంటే 18% అన్నారు, మళ్ళీ 15%కి మారారు. ఓకే, 15% కూడా ఛాలెంజ్. మీరు కనుక వివరాలతో సహా కాన్స్టిట్యున్సీ వైజ్, జిల్లా వైజ్ ఇస్తే ఎస్, నేను ఏ శిక్షకైనా సిద్ధం అధ్యక్ష. ఇంకోటి రెండు అధ్యక్ష, రెండు తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పారు అధ్యక్ష. 48 లక్షల మందికి 48 లక్షల మందికి అన్నదాత సుఖీభవ ఇస్తే గౌరవ సభ్యుడు అంటాడు ఒక్క రైతుకు కూడా పడలేదని అంటున్నారు. దానికి కూడా మేము ఛాలెంజ్ అధ్యక్ష. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. నేను challenge చేస్తా ఉన్నాను.
Please please
If you're ready to take, మీరు సిద్ధమైతే నేను ఛాలెంజ్ చేస్తాను, సిద్ధంగా ఉన్నా. వారు గౌరవ సభ్యుడు చెప్పారు అధ్యక్ష. రికార్డ్ చెక్ చేయండి అధ్యక్ష. రికార్డ్ చెక్ చేయండి అధ్యక్ష. రికార్డ్ చెక్ చేయండి.
please please Chandrasekhar Reddy, ఒక్క నిమిషం.
మీరు కేవలం ఒక్క రైతు కూడా 20,000 వేయలేదన్నారు. ఎస్, రండి చెక్ చేద్దాం. మీరు రికార్డ్ చెక్ చేయండి. తర్వాత డిపార్ట్మెంట్లో కూడా చెక్ చేపిస్తాం ఎన్ని లక్షల మందికి వేయించింది అధ్యక్ష.
ఓకే ఓకే, తర్వాత చూద్దాం, దీన్ని చూద్దాం. చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, ప్లీజ్ ప్లీజ్, మంత్రి గారు కూర్చోండి
దయచేసి రైతుల గురించి మాట్లాడితే కాదు అధ్యక్ష. నేను చెప్పేది, నేను పెద్దల సభ ఎల్ఓపి గారు ఏదైతే చెప్పారో తప్పకుండా ఈ సభ గౌరవాన్ని కాపాడు అధ్యక్ష.
సార్. ఇప్పుడు
కానీ మైక్ ఉంది కదా అని చెప్పేసి ప్రభుత్వం మీద బురద జల్లుతూ గౌరవ సభ్య మన గవర్నర్ గారి ప్రసంగాన్ని పూర్తిగా సభని ప్రజల్ని తప్పుదో పట్టించకూడదు అంటున్నాను నేను. తప్పుదో పట్టించకూడదు. ఎస్, మేము ముందు
please please please
మాట్లాడింది ప్రభుత్వం గవర్నర్ గారు చెప్పిన వాటిని సమర్థిస్తూ మాట్లాడాం. మీరు చేసేదేంటి? ఇవన్నీ కూడా అబద్ధాలని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తున్నారు. ఎస్, మేము కాక తప్ప మీరు చెప్పేది. గవర్నర్ గారు చెప్పింది అక్షరాల correct.
please please Chandrasekhar Reddy గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ Reddy గారు, Chandrasekhar Reddy గారు మాట్లాడు.
Sir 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 నమస్తే Sir. sir
Please please please, నా కూర్చో. Please please
చెప్తా, నేను చెప్తా నాది చూద్దాం, నారాయణ గారి.
please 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 Chandrasekhar Reddy, Chandrasekhar Reddy, please please. నా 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 రాంగోపాల్ రెడ్డి గారు, రాంగోపాల్ రెడ్డి కూర్చో, కూర్చో స్వామి. చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, మీరు మాట్లాడండి.
సార్ సార్ నమస్కారం అధ్యక్ష. వారు మాట్లాడేటప్పుడు, ఇద్దరు సభ్యులు మాట్లాడేటప్పుడు మేము ఎవ్వరం కూడా అబద్ధాలు చెప్పినా కూడా మేము ఎవరు మాట్లాడలే.
ఎవ్వరు మాట్లాడలే, కంటిన్యూ.
నేను ఒక విషయం అది చెప్తా అధ్యక్ష, నేను చెప్పిన ప్రతి మాట కూడా గవర్నర్ గారి ప్రసంగం రిటర్న్గా ఇచ్చినటువంటి బుక్లో ఉన్న మాటలు తప్ప ఒక్కటి కూడా నేను డివియేట్ కాలే.
Please please
తర్వాత దయచేసి అధ్యక్ష ఒక మాట నేను అన్న ఒక్క నిమిషం, నేను 2 పాయింట్స్ చెప్తున్నాను అధ్యక్ష.
కంటిన్యూ చేయండి.
ఒకటి, నిన్న గవర్నర్ గారిని దాంట్లో చూసిన తర్వాత నేను ఒక్క సచివాలయానికి ఫోన్